అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబయే సీరియల్ మహామాయ రెండవ భాగం రచన కనక మేడల్ గారు తప్పకుండా ఏదో మోసం జరిగి ఉంటుంది ఎవరో కిరణ్ మయిని మోసగించి తీసుకెళ్ళుంటారు ఖాళీ కంగారు పడుతూ అంది వెంటనే వచ్చిన త్రోవనే వెనక్కి తిరిగింది కిరణ్మయ్యని ఎవరో మోసగించి తీసుకుపోయి బంధించి ఉంటారని ఖాళీ అనుకుంది కిరణ్మయ్యిని చివరిసారి మీరు ఎప్పుడు చూశారు అని దాసీలని అడిగింది దాదాపు ఒక గంటసేపు కావస్తోంది అన్నది దాసీలలో ఒకతే ఖాళీ కిరణ్మయ్యని వెతకడానికి బయలుదేరింది బయటకు వచ్చిన తర్వాత కిరణ్మయ్యి ఎటు వెళ్ళింది తెలుసుకోవటానికి తగిన ఆధారాలు ఏమైనా దొరుకుతాయేమోనని వెతికింది చాలాసేపటికి ఒకచోట రథచక్రాల గుర్తులు కనిపించాయి అంతవరకు రథం వచ్చి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయినట్టు ఖాళీ గ్రహించింది ఆ రథం వెళ్ళిన దోవని అనుసరిస్తూ కొంత దూరం వెళ్ళింది ఖాళీ వెనక్కి తిరిగి వచ్చింది గుర్రపు శాలలోంచి బలమైన తన గుర్రం మీద జీను వేయించి ప్రయాణానికి సిద్ధపరిచింది ఐదు నిమిషాల్లో కిరణ్మయ్యిని వెతకడానికి తను వెళుతున్నట్టు అందరికీ తెలియజేసింది ఖాళీ గుర్రం మీద బయలుదేరింది చాలా దూరం వెళ్ళిన తర్వాత రథపు గుర్తులు కనిపించకుండా పోయాయి రాతి నెల కావటం వల్ల రథపు గుర్తులు పడలేదు ఖాళీ ఆ దారినే ముందుకు సాగింది కొంత దూరం వెళ్ళేసరికి ఆ మార్గం అక్కడ రెండుగా చీలింది ఒకటి గోదావరి తీరానికి వెళ్తుంది రెండోది దేశానికి వెళ్తుంది ఖాళీ అక్కడ కాసేపు ఆగి ఆలోచించింది కిరణ్మయ్యిని మంజుల బాబా వ్యక్తులే మోసగించి తీసుకెళ్ళుంటారని ఖాళీ నమ్మకం వాళ్ళు తప్ప కిరణ్మయ్యిని మోసగించి మందించి తీసుకెళ్ళవలసిన వాళ్ళు ఇంకెవరూ లేరు మద్ర దేశానికి వెళ్లే దారిని గుర్రాన్ని నడిపించసాగింది మబ్బుల చాటు నుంచి చంద్రుడు బయటపడ్డాడు వెన్నెల కొద్ది కొద్దిగా పడుతోంది కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కాళీ గుర్రం దిగి నేల మీద ఎక్కడైనా రథచక్రాల గుర్తులు కనిపిస్తాయేమోనని జాగ్రత్తగా పరిశీలించి చూసింది కానీ ఎటువంటి గుర్తులు ఆమెకు కనిపించలేదు ఇంతలో దగ్గరలోంచి గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది ఎవరో ఆమె వైపు గుర్రం మీద పరిగెడుతూ వస్తున్నారు కొంచెం చాటుగా వెళ్ళి ఆ వస్తున్నది ఎవరో ఖాళీ పరీక్షించాలనుకుంది ఆమె పక్కకు తప్పుకున్న కాసేపట్లోనే ఒక గుర్రం అటు పరిగెడుతూ వచ్చింది ఆమె మీద ఉన్న రౌతి కేసి ఖాళీ జాగ్రత్తగా చూసింది ఆమె ఆశ్చర్యానికి అంతులేదు ఎవరో ఆ వ్యక్తి తన వేషంలోనే ఉంది ఈమె కిరణ్మయ్యిని మోసగించుండొచ్చు అయితే కిరణ్మయ్యిని ఎక్కడో వదిలేసి వస్తోంది ఎక్కడికి వెళ్తుందో ఆ గుర్రాన్ని ఆపాలనుకుంది కాళి ఆమె మనసులో ఆ ఉద్దేశం కలిగేటప్పటికే గుర్రం ఆమెను దాటి ముందుకు వెళ్ళిపోయింది ఖాళీ వెంటనే దిగ్ వెంటనే దగ్గరలో ఉన్న తన గుర్రాన్ని ఆరోహించింది ముందు వెళ్తున్న గుర్రాన్ని వెంటాడింది ఆ గుర్రాన్ని సమీపించగానే ఖాళీ బిగ్గరగా అరిచింది ఆగు లేకపోతే ప్రాణాలు పోతాయి ముందుకు వెళుతున్న ఆ యువతి వెనక్కి తిరిగి చూసింది వెనక ఖాళీ భయంకర మూర్తిలా తన మీదకు ఉరకబోతోంది గుర్రపు వేగాన్ని హెచ్చించింది అయితే అంతటితో ఖాళీ వదులుతుందా తన గుర్రాన్ని కూడా హెచ్చరించింది తిరిగి ముందున్న గుర్రాన్ని సమీపించగానే ఖాళీ తన దగ్గరున్న చిన్న కత్తిని లాగి ముందు వెళుతున్న యువతి మీదకి గురి చూసి విసిరింది కత్తి దెబ్బతిని ముందు వెళుతున్న యువతి పట్టు తప్పి గుర్రం మీద నుంచి క్రింద పడింది దెబ్బ తగిలిన చోట ఒక చేత్తో నొక్కి పట్టి రెండో చేత్తో తన దగ్గరున్న కత్తిని ఖాళీ మీదకి విసిరింది కానీ మొదటి నుంచి ఆ కత్తి దెబ్బను కాచుకోవటానికి సిద్ధంగానే ఉన్న ఖాళీ ఆ దెబ్బ తప్పించుకుంది కత్తి దూరంగా వెళ్ళి పడింది ఖాళీ వెంటనే ఒక్క ఉదుటిన గుర్రం మీద నుంచి దిగి ముందు పడి ఉన్న యువతి దగ్గరికి వెళ్ళింది ఎవరు నువ్వు ఖాళీ గర్జించింది ఆ యువతి మాట్లాడలేదు చెప్పు లేకపోతే ప్రాణం తీసేస్తాను ఖాళీ అరిచింది ప్రాణాలు తీయటానికి సైతం సిద్ధంగా ఉన్న యువతి తానెవరో మాత్రం చెప్పలేదు కాళి తన నడుముకు చుట్టి ఉన్న సంచిలోంచి ఒక పదార్థాన్ని తీసి ఆ యువతికి వాసన చూపించింది ఆ యువతి మరుక్షణంలో స్పృహ తప్పి నేల మీద పూర్తిగా ఒరిగిపోయింది మూర్ఛలో మునిగి ఉన్న యువతిని ఒక పెద్ద రాతిబండ చాటుకి ఇడ్చికెళ్ళి ఖాళీ ఎక్కి ముందుకు సాగింది ఈ యువతి మంజుల బాపతి అయి ఉంటుందని అనుకుంటూ కాళీ కిరణ్మయ్యి కోసం మధ్య మద్రదేశానికి వెళ్ళింది ఇక ప్రతాప్ మంజుల రహస్య మందిరంలోనే ఉంటున్నాడు అక్కడి నుంచి వెంటనే తప్పించుకుపోవాలని కోరికగా ఉన్నా అందుకు తగిన మార్గం లభించటం లేదు మంత్రవాది స్వయంగా తానే విడిపిస్తానన్నాడు బలవంతంగా తప్పించుకుని పోవటానికి ఎట్టి ప్రయత్నం చేయొద్దన్నాడు కానీ నీచురాలైన మంజులతో ఇంకా ఎక్కువ కాలం గడపటం ప్రతాప్కి బాధాకరంగా ఉంది రోజు ఒక సంవత్సరంలో అతనికి అనిపిస్తోంది మంజుల రహస్య భవనంలోంచి బయటపట్టడానికి తగిన ఉపాయం కోసం అతను ఆలోచించసాగాడు సాయంకాలం అయింది మంజుల భవన ప్రాంతంలోని కాసార తీరాలు ప్రశాంతంగా ఉన్నాయి ప్రతాప్ ఇంకా తన గదిలోనే పడుకుని ఆలోచిస్తున్నాడు చల్లటి పిల్ల తెమ్మెరలు కాసారాల మీదుగా మెల్లగా వీస్తున్న ఆహ్లాదకర సమయంలో మంజుల తన సహచరి వరుది వరుదినితో పాటు ఒక పెద్ద చలువ రాతి మీద కూర్చొని మంతనాలు ఆడుతోంది మంజుల మనస్సు ప్రశాంతంగానే ఉన్నట్టు కనిపిస్తోంది విషాద ఛాయలేమీ ఆమె మొహం మీద కనిపించడం లేదు అయితే మితిమీరిన ఆనందంలో ఉన్న లక్షణాలు కూడా లేవు వరూధిని మంజుల పక్కనే కూర్చుని తన దివ్య దృష్టిని ఎదురుగా ఉన్న కాసారం మీదకి ప్రసరించింది దాని మధ్య ప్రాంతంలో ఉన్న చిన్న పడవ గాలికి అటు ఇటు ఊగిసలాడుతోంది వరుధిని ముఖంలో ఆనంద చిహ్నాలు ఏం లేవు చాలా గంభీరంగా ఉంది ఏవేవో ఆలోచనలు ఆమె మెదడులో మెదలుతున్నట్టున్నాయి ఎంతో శ్రమపడి కిరణ్మయ్యిని తీసుకొచ్చి నాకు బందీగా చేసినందుకు నీకు ధన్యవాదాలు అర్పిస్తున్నాను వరూధిని ఈ ఆనందకరమైన సమయంలో కూడా నువ్వు విచారంగా ఇంత గంభీరంగా ఉండటానికి గల కారణం తెలియటం లేదు నీ మనసులో ఉన్న విచారం ఏమిటో చెప్పు నువ్వు నాకు చేసిన సహాయానికి ప్రతిఫలంగా నీ కోసం నేను ఏమైనా చేయగలను అంది మంజుల వరూధినితో వరూధిని కాసేపు మాట్లాడలేదు తర్వాత తన దృష్టిని కాసారం మీద నుంచి మంజుల మీదకి మరలించింది నాకు మేనకను గురించి విచారంగా ఉంది ఖాళీ వేషం వేసుకుని కిరణ్మయ్యని ఎంతో చాకచక్యంతో మోసగించి తీసుకొచ్చిన మేనక చివరికి ఏమైందో తెలియటం లేదు ఒకవేళ ఖాళీ ఆమెను బంధించలేదు కదా అని అనుమానంగా ఉంది మేనకను గురించే నేను ఇప్పుడు ఆలోచిస్తున్నాను అయితే మేనకను వెతకటం కోసం కొంతమందిని ఇప్పుడే పంపిస్తాను మేనక ఎక్కడున్నది వాళ్ళు తెలుసుకుని వస్తారు తెలుసుకుని వచ్చినందువల్ల ప్రయోజనం ఏముంది రావాలి కానీ వరుధిని పరధ్యానంగా అంది పోని నువ్వే వెళ్ళి విడిపించుకురారాదు నీకు కావలిస్తే ఎంతమందినైనా సహాయంగా పంపగలను అని అంది మంజుల వరుధిని దృష్టి మంజులకేసి తిరిగింది మంజుల ఏమీ పాలుపోక వరుధిని కేసే చూస్తోంది వరుధిని ఇంత విచారంగా ఉండగా మంజుల ఇదివరకు అన్నడూ చూడలేదు ఆ విచారమంతా మేనక కోసమేనా వరుదిని నెమ్మదిగా అంది మేనకను విడిపించుకురావడానికి నాకు సమయం ఉంటే ఇంత విచారించక్కర్లా అవకాశం లేకపోబట్టే కదా ఇంతగా విచారించాల్సి వస్తుంది నేను గనక ఇక్కడి నుంచి వెళితే ఇక్కడంతా సర్వనాశనం జరుగుతుందన్నమాటే మంజుల ముఖం ఎర్రబడింది భయం ఆమెను ఆవరించింది క్షణంలో వణికిపోతున్న కంఠంతో ఇలా అంది నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదు ఇప్పుడు ఎటువంటి అపాయం సంభవిస్తుందని నేను అనుకోవట్లేదు కిరణ్మయ్యి కూడా మన చేతుల్లోనే ఉందిగా ఇంకా భయమే ఉంది పైగా సోరసేనుడు భైరవుడు ఉండగా మన రాజ్యానికి సంభవించగల ఆపద ఏముంటుంది వరూదిని హేళనగా చిన్న నవ్వు నవ్వింది తిరిగి ఆమె మొహం గంభీరంగా మారింది సూరసేనుడు భైరవుడు బ్రతికున్నంత వరకు మన రాజ్యానికి ఆపద సంభవించకపోవటం నిజమే అసలు వాళ్ళు బ్రతికుండాలిగా మంజులకి ఏమీ అర్థం కాలేదు వరూదిని వాళ్ళ చాలా విచిత్రంగా మాట్లాడుతోంది తనను వెకిరించడానికి అలా హేళనగా మాట్లాడుతుందో లేక నిజంగానే మాట్లాడుతుందో మంజులకు తెలియలేదు వాళ్ళిద్దరూ బ్రతికి ఉండక ఏమైపోయారంటావు మంజులు అడిగింది భైరవుడు ఇప్పటికే మరో లోకంలో ప్రవేశించుంటాడు సోరసేనుడు కొద్ది గంటల్లోనో రోజుల్లోనో పరలోకానికి పైన కట్టచ్చు వారోదిని గబగబా అంది భైరవుడు చనిపోయాడన్న వార్త వినగానే మంజుల చాలా కంగారు పడిపోయింది మంత్రి చనిపోయాడా ఎలా ఎవరు చంపారు అసలేం జరిగింది చెప్పవే మంజుల కంగారుగా భయంగా అడిగింది వరోదిని కొంచెం కోపంగా అంది మొదటి నుంచి నేను మొత్తుకుంటూనే ఉన్నాను నా మాట విన్నావు కాదు అసలు నీకు ఈ ప్రతాప్ గొడవ ఎందుకు చెప్పు కొరవితో తలగొక్కున్నట్టుంది నరేంద్ర మహారాజు గూడాచారులు మన నగరంలో విత్సల విడిగా కొద్ది రోజుల్లోనే రాజ్యం అంతా వాళ్ళ వశం కావచ్చు కూడా చాలా రోజుల నుంచి నేను వాళ్ళు చేసే పనులన్నీ జాగ్రత్తగా పరిశీలిస్తున్నాను వాళ్లే మంత్రి భైరవుణ్ణి మాయోపాయం చేత పట్టుకుని బంధించారు ఈ సంఘటనను నా కళ్ళతో నేను చూశాను ఈ గోడచారులను ఇలాగే వదిలేస్తే ఇంకా ఎన్నైనా అపాయాలు జరగచ్చు ప్రతాప్ ఇక్కడున్న సంగతి వాళ్ళకి తెలిసిపోయింది అన్నమాట మంజుల ఆతృతగా అడిగింది లేకపోతే ఇక్కడ ఇంత గొడవ ఎందుకు జరుగుతుంది మరి ఈ సంగతి నాకు ఇప్పటివరకు చెప్పనేలేదు వరుదిని తిరిగి హేళనగా నవ్వింది ఆ క్ర ఆ నవ్వు క్రమంగా వికటాట కింద మారింది నీకు వినే వ్యవధి కూడా ఉందని నేను భావించలేదు అటు సూరసేనుడితోనూ ఇటు ప్రతాప్తోనూ పడుతున్న నీకు ఇతర విషయాలు చెప్పడానికి నాకు ఇష్టం లేకపోయింది మంజుల మొహం ఎర్రబడింది వరుధిని భుజం మీద ఆప్యాయంగా తడుతూ అంది వరుధిని నేను మొదటి నుంచి నిన్నే నమ్ముకుని నీ సహాయం మీద ఆధారపడి ఉన్నానని నీకు తెలుసు ఇంతటి విపత్కర పరిస్థితిలో కూడా నువ్వు కోపంగా మాట్లాడుతున్నందుకు నాకు బాధగా ఉంది నువ్వు తప్ప నన్ను అపాయం నుంచి రక్షించగల వారు ఎవరున్నారు నా ఒంట్లో ప్రాణాలు ఉన్నంత వరకు నీకు అండగా నేను ఉండగలను అయినా ఇప్పుడు నేను ఎడతెరిపి లేకుండా ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తోంది ఒక ప్రక్క నరేంద్ర మహారాజు గూఢాచారుల గురించి ఆలోచించి వాళ్ళ చర్యలు నరికడుతూ ఉండాలి రెండో పక్క మిమ్మల్ని సూరసేనుడి చేతుల్లోంచి కాపాడే పని చూడాలి మరోపక్క కిరణ్మైకి సంబంధించిన వ్యక్తుల్ని చెండాడుతూ ఉండాలి అన్నిటికీ నేను ఒంటరి దాన్ని ఇంతకుముందు నాకెంతో సహాయపడుతున్న మేనక ఖాళీ చేతుల్లో చిక్కిందేమోనని నాకు భయంగా ఉంది ఆమెను విడిపించడం మరో పని కావాలంటే నేను కూడా నడుం కట్టి ముందుకొస్తాను అసలు ప్రతాప్ గోడచారులు మన నగరంలోకి వచ్చి ఏం చేసింది ఇంకా ఏం చేయటానికి నిర్ణయించుకున్నది నీకు తెలిసినంతవరకు చెప్పు ఆ తర్వాత మనం ఏం చేయవలసింది నిర్ణయించుకుందాం అని మంజుల అంది వరుదిని ఒక్క క్షణం కాసారం చేసి కాసారం కేసు చూస్తూ మౌనంగా ఉండిపోయింది చివరికి మంజుల కేసు చూస్తూ అంది నీ రహస్యం ప్రతాప్కు తెలియలేదని ఇంకా నువ్వు అనుకుంటున్నావు కానీ మంత్రవాది ఆ రహస్య భవనంలోకి ప్రవేశించి మారుతాళపు చెవి తయారు చేయించి అర్ధరాత్రి వేళ నువ్వు సోరసేనుడి గదిలోకి వెళ్ళే సమయంలో ఒకరోజు ప్రతాప్తో సహా నిన్ను వెంటాడాడు అప్పుడే నీ రహస్యం వాళ్ళిద్దరికీ తెలిసింది ఈ సంగతి కూడా వాళ్ళకి తెలిసిందా ప్రతాప్ నా రహస్యాన్ని తెలుసుకుని కూడా ఊరుకున్నాడా మంజులు ఆశ్చర్యంగా అంది అవును అంతకమే చేయించేయగలరు తమ శారీరక బలాన్ని ఉపయోగించి ప్రతాపి రహస్య మందిరంలోంచి బయటపడటం అసంభవం అందుచేతనే వేరే ఉపాయం ఆలోచిస్తున్నారు ఈ భవనంలో ప్రవేశించడానికి కొండలోంచి తలసబడిన సొరంగ మార్గాన్ని నేను మూసేయించాను కూడా అయినా మంత్రవాది తన ప్రయత్నం మానలేదు నిత్యం నేను అతన్ని వెంటాడుతూనే ఉన్నాను కొండ మీద మంత్రవాది అతని అనుచరుడు నేపాళీ మాట్లాడుకుంటూ ఉండగా నేను జాగ్రత్తగా విన్నాను కొండ ఎక్కి రెండో పక్కగా ఈ భవనంలో ప్రవేశించడం అసాధ్యమైన పని అయినా వాళ్ళు అలా చేయడానికే నిర్ణయించుకున్నట్టున్నారు ఆ ద్వారం ద్వారా దగ్గర నేను కొందరు గోడచారులని కాపుంచాను మంచి పని చేశావు నీ శక్తి సామర్థ్యాల గురించి నేను వేరే పొగడనక్కర్లేదు అయితే భైరవుడిని వాళ్ళు ఎలా మోసగించాలో నాకు అర్థం కాకుండా ఉంది ఎలా మోసగించారో ఇతరుల మోసంలో పడి మనిషి కాదు అతను భైరవుడు అంది మంజుల వరూధిని భైరవుడిని ఇద్దరు రైతుల వేషంలో మంత్రవాది నేపాళి వచ్చి ఎలా మూసగించి తీసుకుపోయింది వివరంగా చెప్పింది ఇంతకీ భైరవుడికి నీ రూపంలో కనిపించింది ఎవరో మాత్రం నాకింకా తెలియలేదు ఎవరికి నీలా వేషం వేసి వాళ్ళు భైరవుడిని మోసగించారో నీ కోసం అల్లల్లాడిపోతున్న భైరవుడు వాళ్ళ మోసాన్ని గ్రహించలేకపోయాడు అతన్ని వాళ్ళు ఏం చేసింది కూడా తెలియలేదు వరూదిని అంది మంజులతో చాలా మోసం జరిగింది జరిగిన మోసానికి కాదు విచారించవలసింది ఇక ముందు రాగల ఆపదల నుంచి ఎలా బయటపడాలా అనేది ఆలోచించాలి సోరసేనుడికి నువ్వు రహస్య మందిరంలో ఎవరో పురుషుణ్ణి పెట్టుకున్నావని అనుమానం కలిగింది నీ మీద కోపంగా ఉన్నాడు అందుచేత ముందు ఆ రాక్షసుడి చేతి నుంచి బయటపడే ఉపాయం చూడాలి సోరసేనుడికి తన మీద అనుమానం కలిగిందన్న సంగతి వినగానే మంజుల భయంతో వణికిపోయింది సోరసేనుడు తలుచుకుంటే తనను అధోగతిలోకి తీసుకుపోగలడు అత అతని చేతి నుంచి విముక్తి పొందటం మంజులకు అసంభావంగా అనిపించింది అయితే ఏం చేయాలి మంజులు అడిగింది ప్రతాప్ని కిరణ్ మయ్యిని వదిలేయి ఇప్పుడు ఏ బాధ ఉండదు అప్పుడు తిరిగి మామూలు ప్రకారం అన్ని పరిస్థితులు సవ్యంగా ఉంటాయి ఎంతకంటే నేనేం చెప్పలేను వరూధిని తన అభిప్రాయాన్ని తెలియజేసింది మంజుల వరుదిని రెండు చేతులు పట్టుకుంది ఆమె కళ్ళల్లోకి దీనంగా చూసింది వరుదిని నేను ప్రతాపను ఎంతగా ప్రేమిస్తున్నది నీకు తెలుసు ఆయన లేకుండా నేను బ్రతకలేను కావాలని ప్రతాపను తెచ్చి పెట్టుకుని ఆపదలను ఎదుర్కోవటం లేదు నేను ప్రతాప్ లేకుండా ఒక్క క్షణం గడపడం కూడా నాకు చాలా కష్టం ఈ ఒక్క పని తప్ప ఇంకేం చేయమన్నా నేను చేస్తాను నన్ను కాపాడాల్సిన బాధ్యత నీది ప్రార్థనాపూర్వకంగా అంది మంజుల ఆమె గొంతు అవరుద్ధమైంది కళ్ళ నుంచి రెండు నీటి కణాలు చెక్కిళ్ల మీదుగా కిందకి జరాయి ఆమెను చూడగానే వరుదిని హృదయం ద్రవించింది సరే సూరసేను శాంతపరచడానికి నేను ప్రయత్నిస్తాను ప్రతాప్ రహస్యం సూరసేనుడికి తెలియకుండా నేను చూస్తాను తర్వాత ఏం జరుగుతుందో మరి అంతా దైవాధీనం అలా అంటే కాదు నా ప్రాణాలను నీ చేతుల్లో పెడుతున్నాను అన్నిటికంటే ముఖ్యం ముందు కిరణ్మయ్యి విషయం ఆలోచించటం మేనక ఖాళీ చేతుల్లో చిక్కి ఉంటే కిరణ్మయీని మనం బంధించిన విషయం ఖాళీ గ్రహించి ఉంటుంది ఆమెను విడిపించడానికి ఖాళీ శాయశక్తులా ప్రయత్నిస్తుంది ఆమెకు మంత్రవాది నేపాలి కూడా తోడ్పడతారు ఖాళీకి మన రహస్య భవనపు రహస్య మార్గాలు రహస్యాలు తెలుసు ఖాళీ కిరణ్మయ్యిని విడిపించడానికి ప్రయత్నిస్తే ఎంతో కొంత గొడవ జరగక తప్పదు అందుకోసం ముందుగా జాగ్రత్త పడాలి ఎవరు రహస్య మందిరంలోకి రాకుండా కట్టుదిట్టం చేసుకోవాలి వరోదిని అంది చివరికి ఎవరెవరు ఏమేం చేయాలో నిర్ణయించుకుని మంజుల వరూదిని తమ తమ పనుల మీద వెళ్ళిపోయారు ఇక మంజుల రహస్య మందిరంలోంచి బలవంతానైనా సరే బయటపడాలని ప్రతాప్ నిర్ణయించుకున్నాడు కొద్ది రోజులుగా మంత్రవాది తన దగ్గరికి రావటం లేదు అతను వచ్చే రహస్యపు సొరంగ మార్గాన్ని మంజుల అనుచరులు అనుకున్నాడు ప్రతాప్ అలా జరిగి ఉంటే ఇక మంత్రవాది తన దగ్గరికి రావడానికి అవకాశం ఉండదు అటువంటప్పుడు తనను విడిపించేది ఎవరు ఇక్కడ నీచురాలైన మంజులతో తన ఎంతకాలం ఉండగలదు తన బలాన్ని శక్తి సామర్థ్యాలని ఉపయోగిస్తే ఏదో విధంగా ఈ భవనంలోంచి బయటపడొచ్చనే అతని ఊహ అలాగే చేయాలని నిర్ణయించుకున్నాడు కూడా అర్ధరాత్రి వేళ మంజుల ఎప్పుడూ గదిలోంచి బయటకు వెళ్తుంది కదా ఆ సమయంలో ఆమె దగ్గరుండి తాళాపు చెవి లాక్కుని బలవంతాన తాను బయటికి వెళ్ళిపోవాలనుకున్నాడు ప్రతాప్ కానీ వరుధిని మంజులను హెచ్చరించినప్పటి నుంచి మంజుల సూరసేనుడి దగ్గరికి వెళ్ళటం మానేసింది ఆ సమయం కోసం ఎదురు చూస్తున్న ప్రతాప్కి నిరాశ కలిగింది అయినా అతను తన ప్రయత్నం మానలేదు ఆనాటి అర్ధరాత్రి ప్రతాప్ అప్పుడే మెలకు వచ్చింది పక్కనే ఉన్న గూట్లో చిన్న దీపం మిణుకు మిణుకుమంటూ వెలుగుతూ ఆనంద అనంత అంధకారాన్ని పారదోలుతోంది ప్రతాప్ కళ్ళు నులుముకొని చూశాడు మంజుల కనిపించలేదు తన ప్రయత్నం నెరవేరబోతున్నందుకు అతను సంతోషించాడు ఆమె సూరసైనుడి దగ్గరికి వెళ్ళింది అనుకున్నాడు నిశ్శబ్దం నల్దిక్కులను ఆక్రమించి పరిపాలిస్తోంది అప్పుడప్పుడు మాత్రం ఎవరో చిన్న చిన్న చప్పుళ్ళు వినిపిస్తున్నాయి ప్రతాప్ మంచం మెదనించి లేచాడు గూటి దగ్గరికి వెళ్ళి వెలుగుతున్నాయి ఆ చిన్న దీపాన్ని ఆర్పేశాడు తలుపు దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా నిలబడ్డాడు పావు గంట గడిచింది అటువైపు నుంచి అడుగుల చప్పుళ్ళు వినిపించాయి ప్రతాప్ కొంచెం ప్రక్కకు జరిగి ఆ చీకట్లో గోడ కానుకుని ఓరగా నిలబడ్డాడు ఎవరో తలుపు తీశారు యువతలకు వచ్చి తలుపుకు తాళం వేయబోతూ ఉండగా ప్రతాప్ ఆ వ్యక్తి మీదకి దూకాడు ఒక చేత్తో గొంతుకు గట్టిగా నొక్కిపెట్టి రెండో చేత్తో ఆ వ్యక్తి చేతిలోని తాళపు చెవిని లాక్కున్నాడు చీకట్లో ఆ వ్యక్తి రూపం సరిగా కనిపించకపోయినా ప్రతాప్ గొంతు పిసికినప్పుడు ఆ వ్యక్తి అరవటంతో కంఠస్వరాన్ని పోల్చగలిగాడు ప్రతాప్ ఆమె మంజుల తన చేతి నుంచి తాళపు చెవిని లాక్కుంది ఎవరో మంజుల గుర్తించలేకపోయింది ఊపిరిసల పరిస్థితిలో చిన్న కేక పెట్టి నేల మీదకి బొరిగిపోయింది మరుక్షణంలో ప్రతాప్ అవతల వైపుకు దూకి తలుపుకు తాళం పెట్టాడు ఇది వరకు తను చూసిన మార్గమే కావటం చేత చీకట్లో కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగాడు సొరంగం దాటి అవతల గదిలోకి ప్రవేశించగానే మిణుకు మిణుకుమంటున్న చిన్న దీపం అతని కంటపడింది ఇదివరకు లేని దీపం ఇప్పుడు ఎందుకు వచ్చిందో అతనికి అర్థం కాలేదు గది నాలుగు వైపులా అతని దృష్టి ప్రసరించింది ఓ మూలగా కాళ్ళు చేతులు బంధించబడి ఉన్న ఒక యువతి అతనికి కనిపించింది ప్రతాప్ తన కర్తవ్యాన్ని మర్చిపోయాడు ఆమె దగ్గరగా వెళ్ళాడు ఆమె మొహంలోకి చూశాడు సరిగా నిద్రాహారాలు లేకపోవటం చేత బలహీనంగా ఉన్న ఆమె కళ్ళు అతని వైపు తిరిగాయి ఇద్దరి చూపులు కలిశాయి క్షణంలో ఇద్దరి మొహాల్లో మార్పు కనిపించింది వాళ్ళ ఆనంద ఆశ్చర్యాలకు అంతులేదు ఆమె కిరణ్మయి ఉంగరంలో చిత్రం చూసినప్పటి నుంచి కిరణ్మయ్యి రూపం ప్రతాప్ కళ్ళల్లో మెరుస్తూనే ఉంది ఇక కిరణ్మయ్యి ప్రతాప్ని ఇదివరకే రహస్యంగా అనేక చూసింది ఇద్దరు ఒకరినొకరు గుర్తుంచుకున్నారు ఇద్దరి ఆనందాలకు అంతూ లేదు ఆ ఆనందంలో కాసేపటి వరకు ఇద్దరూ మాట్లాడుకోలేదు నేనిక్కడ ని అకస్మాత్తుగా నిన్ను చూడగలిగినందుకు చాలా సంతోషంగా ఉంది ఇంత తొందరలో నిన్ను కలుసుకుంటానని కలలో కూడా అనుకోలేదు ప్రతాప్ నెమ్మదిగా అన్నాడు ఒక ప్రక్క కిరణ్మయ్యిని సిగ్గు ఆవరించింది రెండో పక్క దుఃఖం పొంగుకొస్తోంది మనసును హీన హీనస్వరంలో ఇలా అంది నన్ను మంజుల బంధించినందుకు భయపడుతూ బాధపడుతున్నాను కానీ ఇప్పుడు నాకెంతో ఆనందంగా ఉంది మంజుల ఎలాంటి పని చేసినా ఆమె బంధించడం వల్లనే ఇంత త్వరలో మిమ్మల్ని చూడగలిగాను ప్రతాప్ మోకాళ్ళ మీద కూర్చుని తన దగ్గర ఉన్న చిన్న కత్తితో కిరణ్మయ్యి కట్లను కోసి వేశాడు బంధనాల నుంచి విముక్తి పొందిన కిరణ్మయ్యి అతని చేతుల్లో ఒరిగిపోయింది అతను ఆమెను తన బాహువుల్లో కాప్యాయంగా తీసుకున్నాడు అలా ఎంతసేపు గడిచిందో వాళ్లకు తెలియదు మరి ఈ భాగం ముగిద్దామా మళ్ళీ రేపు కలుద్దాం థ్యాంక్ యూ